అందుకే మన పెద్దలు ఏంటంటే బాల్యభావేన యో భవతి బ్రహ్మజ్ఞాని ఉచ్యతే. అంటే బాలభావం అన్నటువంటిది మనకు కలగాలి. మొట్టమొదట బాల బాలులమే అయ్యుంటుము, అప్పుడు ఏ భేదము లేకుండా. మరి పెద్ద అయిన తర్వాత ఏంటి జరిగింది? మో వేసుకున్నాం బుర్ర మీద, నా ఇల్లు, నా వాకలి, నా భార్య, నా బిడ్డలు, నా కులము, నా దేశము, నాదని నాది నేనటువంటిది తలపై ఎక్కించుకున్నాం. ఇప్పుడు అది దించాలని గురువులు ప్రయత్నిస్తున్నాడు. ఏంటి? నాది నేననేటువంటిది దించాలా? అప్పుడు దిగిపోతే ఏమవుతుంది? బాలభావం వస్తుంది. అంటే బాలభావమే బ్రహ్మజ్ఞాని ఉచ్చితే. మళ్ళీ ఇప్పుడు కోరుతున్నాం మనం బాలభావం రావాలి, అది రాదు. వస్తే ఏమవుతుంది? అంతా గురుస్వరూపముగా, అంత ఆత్మస్వరూపముగా, జగత్ స్వరూపం అంతా నా యొక్క గురుస్వరూపమేనని భావంలో దృఢమైపోవాలి. అట్టి దృఢమైపోయినటువంటి వాళ్ళు ఆత్మజ్ఞానులు, అంతవరకు రావాలి. సరే, అలా ఆత్మజ్ఞానం తెలుసుకున్న తర్వాత మనకు సంపూర్ణం అయిపోయిందా అని ఆలోచన చేస్తే ఇంకా మిగిలింది. ఎందుకని అంటే దీక్షితుల వారు నిన్న ఆ మాట చెప్పాము, అంకుర ఆలోచన చేయకూడదు అన్నారు. అంకుర ఆలోచన చేయకూడదు అంటే ఏమర్థం అది? అంటే అంకుర ఆలోచన అంటే మనం ఆత్మజ్ఞానం తెలియకముందు అనేక వ్రతాలు, నోములు, పూజలు, పునస్కారాలు చేసినవి అంకుర ఆలోచనే. సరే, ఆత్మజ్ఞానం, నేను ఆత్మస్వరూపుడు, నేను బ్రహ్మమైతున్నటువంటి ధర్మం వచ్చినప్పుడు కూడా అది కూడా అంకుర ఆలోచనే.
మౌత్ మీదకి పెట్టు.
ఎందుకు అంకుర ఆలోచన అవుతుంది? ఆత్మను తెలుసుకున్నంత మాత్రాన జన్మరహితం కాదని మన పెద్దలు దానికి అనేక విధములుగా పరిశీలించి చెప్పారు. కాబట్టి ఆత్మజ్ఞానం అన్నటువంటిది తెలుసుకుంటే
ఆ మైక్ ఏమి స్వామి, స్వామి, ఓ స్వామి బాబు, ఆ మైక్ ఏమి
నేను బ్రహ్మం అన్నటువంటి ధర్మము వచ్చింది అనుకోండి.
అంతలా
నేను బ్రహ్మం అన్నటువంటి ధర్మం వచ్చినప్పుడు బ్రహ్మం అన్నటువంటిది నిజంగా పుట్టు చావులు లేనటువంటిది కావాలి.
అది ఒకసారి అది ఆపు, అది ఆపు, అది ఆపే పూర్తిగా ఆపే.
బ్రహ్మం అన్నటువంటిది సగుణ నిర్గుణాలకు మారి సగుణ నిర్గుణాల రూపముగా మారింది కాకపోవాలి.
కరెంట్ మార్చింది, కరెంట్ మార్చి పట్టండి, పట్టండి, కరెంట్ మార్చి, కరెంట్ వచ్చింది.
సగుణ నిర్గుణాలుగా మారినటువంటి వస్తువు కాకపోవాలి. తర్వాత బ్రహ్మం అనేటువంటి వస్తువు అది ఒకే విధంగా ఉండాలి, అంత మార్పు రాకూడదు, తన యందు మార్పు రాకూడదు. ఒకనాడు మార్పు వస్తే అది బ్రహ్మము కాదు. సరే, నేను బ్రహ్మమును అన్నాను కదా, నేను బ్రహ్మమును అన్నప్పుడు నాకు మార్పు రాలేదా? బాల్యంలోనే ఎలాగుంటున్నా వయసులోను కూడా ఎలాగుంటున్నా మీకు తెలుసు. మరి ఇప్పుడు ఒళ్ళ క్షీణతమైపోయి పళ్ళు జబ్బులు పళ్ళు జబ్బులు ఇవన్నీ వచ్చాయి కదా, మార్పు వచ్చింది కదా.
తర్వాత ఈ మార్పు కాకుండా నిద్రావస్థలోని ఈ తెలివి ఇరవై ఐదు ఇంద్రియాల చేతన జగత్తంతా గుర్తెరిగే స్థానము, మీ అందరినీ గుర్తెరిగే స్థానం జగత్త జాగ్రత్త అవస్థలో ఉంది. సరే, ఈ జాగ్రత్త అవస్థ కొంచెం మారిపోయిన తర్వాత ఏమవుతుంది? స్వప్నావస్థలోని అర్థం గుర్తెరిగి అర్థం గుర్తెరిగినట్టు తెలిసి తెలియనట్టు ఉంటుంది. సరే, నిద్రావస్థ అయితే ఏమవుతుంది? పూర్తిగా సృష్టిని మర్చిపోవాలి. మరి ఈ బ్రహ్మమే కదా. వాళ్ళు బ్రహ్మని అద్వైతులు బ్రహ్మం అని చెప్తే మన పెద్దలేడంతా ఇవి పరిశీలించి ఇది ఒక అవస్థలో ఒక రకంగా, ఒక అవస్థలో ఒక రకంగా మార్పు అయిపోతుంది. అట్లా మార్పు అయిపోయినటువంటి వస్తువు అది బ్రహ్మము కాదు అని మన పెద్దల తాలూకా ఆలోచన. అందుకే మనము బ్రహ్మమని చెప్పిస్తే అది ఎంతవరకు బ్రహ్మమవుతుంది? మీకు ఆత్మజ్ఞానం తెలియనంత కాలము బ్రహ్మమవుతుంది. మరి ఆత్మజ్ఞానం తెలిసిన తర్వాత బ్రహ్మము కాదు. ఎందుకు? దీక్షితుల వారు ఏమన్నాడంటే, మీకు పాపాల పుణ్యాలు ఎలాగ వస్తున్నాయి? పుణ్యం కావాలని దాన ధర్మాలు చేయడము ఎవరు చేశారు? నువ్వే కదా. మరి దాన దానం చేయ చేయకుండా అనేక అనర్థం పనులు, అన్యాయం పనులు, కొట్లాడి తిట్లాట్లు, దోపిడీలు ఎవరు చేశారు? నువ్వు కాదా? దోపిడీలు చేసింది నువ్వే, పుణ్యం చేసింది నువ్వే. పుణ్యం చేయడానికి హక్కు ఉంది, పాపం చేయడానికి హక్కు ఉంది. నా ఇష్టం ప్రకారం నాకు చేసుకుంటాను, ఎవరు ఏమనుకుంటే అనుకో అనుకుంటే చేసుకోవచ్చు. సరే, నలుగురు నాకు తిడతాలో నేను అన్యాయం చేస్తాని మానుకోవచ్చు. పుణ్యం చేసిన నీ ఇష్టమే, పాపం చేసిన నీ ఇష్టమే. కాబట్టి ఇది బ్రహ్మని చెప్పేదానికి పాపాల పుణ్యాలు సమకూరుస్తుందని కృష్ణబాబులు ఆలోచించి యాభై ఎనిమిదో కందారు చెప్తాడు. పాపముల పుణ్యముల భువి పాపింపున ఎరుకు చేత భ్రమిసిన వారం ప్రాపింప నెరుకు నడిసిన తాపసులను చిత్తమందు తగ తెలుసుకొనిమి ఆగామి బోధను లెస్సయినిమి పాపాలలో శుద్ధ సటిక సన్నిభవమైన ఆపజ్యోతిని ప్రత్యేగాత్మని మదిలోన తగ తెలుసుకొనిమి అని చెప్పారు. పాపములు పుణ్యములు ప్రాపిస్తుంది ఎవరు? ఆ ఎరుకే. కాబట్టి పాపాల పుణ్యాలు ప్రాపిస్తుంది. కాబట్టి పాపించిన ఎరుక చేత ఎవరైతే భ్రమిస్తున్నారో, ఎవరు భ్రమించారు? మనము భ్రమించామో సత్యమో పోయిందా? అసలు ముఖ్యమైనటువంటి వాళ్ళే భ్రమించారు. ఏమని? జగద్గురు స్థానంలో నేను బ్రహ్మమై ఉన్నానని శంకరాచార్యులు, అటువంటి ఆది శంకరాచార్యులు, వశిష్ఠ మహర్షి వాళ్ళే భ్రమించారు. ఇది నిత్యము శాశ్వతము అని చెప్పి సర్వ అయితే.